ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఒక అద్భుతమైన, అంటే పురాతనమైన అద్భుతమైన చిన్న తంత్రం చెప్తాను. ఇది చేయటం వల్ల మీ మనసులో ఎటువంటి కోరికలు ఉన్నా నెరవేరుతాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ ఉపాయానికి నియమ నిబంధనలు ఏమీ లేవు. అంటే ఆహార నిబంధనలు కానీ, నెలసరి నిబంధనలు కానీ, మంత్రం కానీ, తంత్రం కానీ ఏమీ లేదు. ఈ ఉపాయానికి కావాల్సింది గ్లాస్ వాటర్, అలాగే ఒక పేపరు, పెన్ను. చిత్రం కనిపించవచ్చు. మీ కోరికని, మీ మనసులో ఉన్న కోరికని ఈ నీరు తీరుస్తుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. చాలా చాలా శక్తివంతమైన అతి పురాతనమైన తంత్రం ఇది. ఆడవారైనా మగవారైనా, ఈ మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. ఎందుకంటే ముందుగా మీరు తెలుసుకోవాల్సింది, ఈ నీటిలో అద్భుతమైన శక్తి ఉంటుంది. మన శరీరంలో 70% వాటరే ఉంటుంది. మనం ఆహారంగా వండుకునే పదార్థం కానీ, అలాగే మనం ఏ పని చేసినా, పూజ కానీ ఏదైనా సరే ఈ నీరు అవసరం. బ్రతకడానికి నీరు అవసరం. ఈ నీటికి మన మనసులో ఉన్న భావాలని అర్థం చేసుకోగలిగే శక్తి ఉంటుంది. అద్భుతమైన జ్ఞానం కలిగి ఉంటుంది. ఆశ్చర్యం అనిపించవచ్చు. ఎందుకంటే పురాణాలు చదవండి, మీకు పురాణాల్లో మన ఋషులు ఆ నీటితో ఎంతో శక్తివంతమైన కార్యక్రమాలు చేశారు. అంటే దాంతో చాలామంది బతికించిన వాళ్ళు ఉన్నారు, శపించిన వారు ఉన్నారు. అలాగే ఆ నీరు మనకు ఏమైనా ఇవ్వగలదు. మెడిసిన్గా పనిచేస్తుంది, కోరిక నెరవేరుస్తుంది, మన భావాల్ని అర్థం చేసుకోగలిగే శక్తి నీటికుంటుంది. కానీ దీన్ని ఒక చిన్న విధానం ద్వారా వీటిని ఎనర్జీ దాంట్లో చొప్పించి మన మనసులో ఉన్న కోరికని నెరవేర్చుకోవచ్చు. ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు తేలికగా అర్థమవుతుంది, ఎవరైనా చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే డబ్బు ఖర్చు అయ్యేది కాదు, ఇది రోజు చేసుకునే ఉపాయం. ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం మీరు ఉదయం స్నానం చేసిన తర్వాత చేయొచ్చు, అలాగే రాత్రి పడుకునే ముందు కూడా చేయవచ్చు. మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికనైనా సరే తీర్చగలిగే అద్భుతమైన తేలికైన ఉపాయం.
ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు ఈ ఉపాయానికి ఒక గాజు గ్లాసు, దానిలో వాటర్ కావాలి, మన డ్రింకింగ్ వాటర్ కావాలి, అలాగే ఏ పేపర్ అయినా పర్వాలేదు, ఏ కలర్ పేపర్ అయినా పర్వాలేదు, అలాగే పెన్ కావాలి. మీరు స్నానం చేసిన తర్వాత ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఎలా అంటే చేస్తున్నప్పుడు మీ మనసులో బలమైన సంకల్పం ఉండాలి. మీ కోరిక ఏదైతే ఉంటుందో, నాకు ఒక పేపర్ మీద ఇలా రాసుకోండి, చూపిస్తాను. మీకు ఎవరికైనా సరే కారు కావాలి, ఇల్లు కావాలి, కోరుకున్న అబ్బాయితో పెళ్ళి కావాలి, కోరుకున్న అమ్మాయితో వివాహం కావాలి, ఉద్యోగం రావాలి, అలాగే ఆస్తులు కొనుక్కోవాలి, అలాగే నాకు మంచి ర్యాంక్ రావాలి, ఇలా మీరు ఎన్నైనా రాసుకోవచ్చు పేపర్ మీద. రాసుకున్న తర్వాత ఈ పేపర్ని ఇలా నీళ్ళ కింద ఇలా వైట్ గ్లాస్ తీసుకోండి, గాజు గ్లాస్ తీసుకోండి, ఇలా దీని కింద పెట్టండి. పెట్టిన తర్వాత మీరు జాగ్రత్తగా చూడండి. ఈ రెండు చేతులు, మీ రెండు చేతులు తీసుకొని ఇలా రుద్దండి, బాగా రుద్దండి, వేడిగా ఎవరికి రుద్దండి. అయిన తర్వాత ఈ గ్లాస్ని ఇలా పట్టుకోండి. పట్టుకొని మీ కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని మీరు ఏం చేస్తారంటే, మీరు పేపర్ మీద ఏదైతే కోరిక రాశారో, నాకు ఇది కావాలి అది కావాలని, ఆ కోరికలన్నీ కూడా కళ్ళు మూసుకొని మీ మనసులో ఆ కోరికలన్నీ తీరాలి, తీరతాయి అని ఇలా ఒక్క నిమిషం సేపు ఈ గ్లాస్ని అలాగే పట్టుకోండి. కళ్ళు తెరవకూడదు. కళ్ళు మూసుకొని మీ కోరికని ఒకటికి రెండు సార్లు రిపీట్ చేసుకుంటూ ఉండండి. ఒక నిమిషం తర్వాత కళ్ళు తెరవండి. ఒక నిమిషం తర్వాత కళ్ళు తెరవండి. తెరిచి ఈ గ్లాస్ని, ఇందులో ఉన్న వాటర్ని మీరు మనసులో ఉన్న కోరిక అనుకుంటూ తాగండి. ఇది మీరు ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేస్తూ ఉండాలి. మరి ఈ పేపర్ని నీళ్ళలో వేయకూడదు, గ్లాస్ కింద పెట్టాలి, వైట్ ట్రాన్స్పరెంటే ఉండాలి. మన భావాలని, మన ఆలోచనని ఈ నీరుకి మనం చవడం జరిగింది. ఈ నీరు మనకి పంచభూతాల్లో ఒక భాగం, దేవతాశక్తి. ఖచ్చితంగా మన కోరిక నెరవేర్చడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. చుట్టూ ఉన్న ఏదైతే వాతావరణం ఉందో ఆ వాతావరణాన్ని కూడా ప్రేరేపిస్తుంది. ఈ పేపర్ని మీరు ఆ కోరిక పూర్తయ్యే వరకు మీరు ఈ పేపర్ని ఈ గ్లాస్ కింద పెట్టుకుని వాడుకోవచ్చు. మీకు ఈరోజు ఎన్ని కోరికలు అయితే ఉన్నాయో అన్ని కోరికలు కూడా మీరు కళ్ళు మూసుకున్నప్పుడు కంపల్సరిగా గుర్తు చేసుకోవాలి. అలాగే నీరు తాగుతున్నప్పుడు కూడా మీరు కోరికలు గుర్తు చేసుకోవాలి. ఒకటంటే ఒకటి, డబ్బు కావాలంటే డబ్బు, ఏది కావాలన్నా సరే మీ మనస్ఫూర్తిగా దీని మీద రాసుకోండి. రాసుకున్న దాన్ని గుర్తు చేసుకోండి. మీకు ఈ కోరిక కాకుండా సడన్గా రెండో రోజు కొత్త కోరిక గుర్తొచ్చింది, అప్పుడు రెండో పేపర్ తీసుకోండి, దాని మీద రాయండి. ఎన్ని కోరికలైనా రాయొచ్చు, కానీ రాసిన కోరికలు చెప్పుకోవాలి. ఇలా చెప్పుకుంటూ ప్రతిరోజు కనుక ఉదయం సాయంత్రం మీరు చేస్తూ ఉంటే త్వరగా మీరు ఏదైతే సంకల్పించుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనం ఈ నీటిని మనలో ఉన్న మానసిక శక్తితో ప్రేరేపిస్తున్నాం. ఆ నీరు మనని ప్రాకృతికమైన శక్తి ద్వారా అందులో ఉండే ఒక అద్భుతమైన శక్తి మన కోరికని నెరవేర్చుతుంది. చాలామందికి ఇది ప్రయత్నపూర్వకంగా చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చాలా వీడియోల్లో కూడా ఈ నీటి గురించి చెప్పుకోవడం జరిగింది. పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేస్తే ఫలితం వచ్చి తీరుతుంది. చాలామంది గురువుగారు మాకు ఆ పదార్థం దొరకడం లేదు, ఆ మంత్రం మేము చెప్పుకోలేకపోతున్నాము, మాకు ఆ సమయం కుదరటం లేదు అనేవారు ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం, అంటే పడుకునే ముందు, ఉదయం మీరు పని మీద వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే స్నానం చేసిన తర్వాత ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. మరి లాస్ట్లో మనకు అనుమానం వస్తుంది, గురువుగారు ఎన్ని రోజులు చేయాలి? మీ కోరికలు తీరే వరకు చేస్తూ ఉండవచ్చు. ఈ పేపర్ని ప్రతిరోజు వాడుకున్న తర్వాత జాగ్రత్త పక్కన పెట్టుకోండి. ఒకవేళ ఈ పేపర్ మిస్ అయిందనుకోండి, అప్పుడేంటి, మళ్ళీ కొత్త పేపర్ మీద అదే కోరికలు రాసుకొని మళ్ళీ పేపర్ని ఇలా పెట్టుకొని మళ్ళీ అడగడమే. మీరు 2 కోరికలు, 30 కోరికలు, 100 కోరికలు ఎన్నున్నా రాసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, నీరు తాగే ముందు అలాగే ఆ ఒక్క నిమిషం సేపు కళ్ళు మూసుకొని మనం అనుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ కోరికల్ని చెప్పాలి. మరి కళ్ళు తెరిచి చేస్తే గురువు గారు అనుమానం వస్తుంది. కళ్ళు తెరిచి చేయడం వల్ల మనలో ఉన్న శక్తి సన్నగిల్లి ఆ కోరిక బలహీనమవుతుంది. మనకి చుట్టూ వేరే వస్తువులు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ వస్తువుల వల్ల మన కోరిక పలచబడిపోతుంది. దానివల్ల కోరిక నెరవేరదు. కాబట్టి కళ్ళు మూసుకొని మాత్రమే చేయండి, ఇది గుర్తుంచుకోండి. ఏదైతే కోరిక రాశారో అది మాత్రమే తలుచుకోండి. ఖచ్చితంగా మీ కోరిక, మీ విష్ పూర్తవుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది మీకు గొప్ప శక్తిని ఇస్తుంది. ఆరోగ్యంగా అనారోగ్యంగా ఉన్నవారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవచ్చు. ఎటువంటి కోరికైనా సరే, వివాహం కావాల్సిన వారు వివాహం గురించి కోరుకోవచ్చు. ప్రకృతి మనకి సహాయం చేసి తీరుతుంది. నమ్మి చేయండి. పరిపూర్ణమైన నమ్మకంతో, మీ మీద మీకు నమ్మకంతో ఈ నీరు మనకు శక్తిని ఇస్తుంది అని చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఎందుకంటే అంతకుముందు వీడియోలో కూడా చెప్పి ఉన్నా నేను. ఇది ప్రయత్నించేసి చూడండి, ఖచ్చితంగా ఆ పరాదేవత మనకి మన మనసులో ఉన్న కోరికల్ని నెరవేర్చుతుంది. చాలామంది అనుమానం ఉంటే ఎన్ని చేసినా మాకు కావడం లేదు అని అడిగేవారికి ఒకటే గుర్తు, మనం ఎదుటి వారి మీద ఏడవకుండా ఉంటే చాలు. మనం ఏది చేసినా మన పని మనం చేస్తూ మన పనిని ఖచ్చితంగా ప్రతిరోజు ప్రేరేపిస్తూ ఉంటే పని అవుతుంది. కానీ ఎదుటివారితో కంపేర్ చేసుకున్నప్పుడు ఏమవుద్దంటే పనులు కాకపోగా మనం మన సమయాన్ని వృధా చేసుకుంటాం. ఇలాంటి చిన్న చిన్న పరిహారాల్ని నమ్మి చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.